ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. వృషభ రాశి వారి యొక్క ఆధ్యాత్మిక జాతక ప్రవచనం గురించి తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఓం శ్రీ మాత్రే నమః అనే కామెంట్ చేయండి. ఈ జీవనయాత్రలో మీకు మార్గదర్శకంగా, మీ మనోధైర్యానికి తోడుగా ఈ జ్యోతిష్య ప్రవచనం ఉండాలని మనసారా ఆకాంక్షిస్తున్నాం. ప్రపంచపు మార్పులను భయపడకుండా ధైర్యంగా ఎదుర్కొనే దృఢమైన మనస్సు మీ సొంతం. వృషభ రాశి చిహ్నం ఎద్దు. దీని అర్థం స్థిరత, సంకల్ప బలం, నిబద్ధత. మీరు ఓ నమ్మకంగా నిలిచే వృక్షంలా ఉంటారు. శ్రమ చేస్తారు, ప్రేమిస్తారు, సంరక్షిస్తారు. మీకు అధిపతి శుక్రుడు. అందం, సంపద, శ్రేయస్సు మీ జీవితంలో ధారాళంగా ప్రవహించాలన్నది అతని సంకల్పం. మీ ప్రాణాల ఆలయం కుటుంబం. మీ బలం విశ్వాసం. మీ పునాది స్థిరత. మీ లక్ష్యం శ్రేయస్సు. జూన్ పన్నెండవ తేదీ గ్రహస్థితి ఆధారంగా కొన్ని విశేష ఫలితాలు జరగబోతున్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఈరోజు చంద్రుడు మీ రాశిలోకి సంచరిస్తున్నాడు. ఇది ఒక ఆధ్యాత్మిక మలుపు తీసుకురావడమే కాక మీ జీవితంలో ఒక మోక్షదాతగా మారే రోజుగా చెప్పవచ్చు. జూన్ పన్నెండవ తేదీ ఉదయాన్నే మీలో భక్తిభావం ఉరుకులు తెచ్చేలా ఉంటుంది. తండ్రి లేదా గురువు వంటి వృద్ధుల ఆశీర్వాదం ఈ సమయంలో మీకు కావాలి. పూర్వజన్మ ఫలితాలు ఇవే అనిపించే మధురమైన సంఘటనలు జరగవచ్చు. పుణ్యక్షేత్ర దర్శనము లేదా తులాభారం వంటి పుణ్యకార్యాలకు ఇది ఉత్తమమైన సమయంగా చెప్పవచ్చు. మీ ఇంటి పెద్దలను మీరు ఈ సమయంలో పలకరించండి. వారి మాటల్లో ఆ జీవిత మార్గదర్శనం దాగి ఉంటుంది. ఈ రోజు అనగా జూన్ పన్నెండవ తేదీ ఆర్థిక పరంగా కొన్ని విషయాలను తెలుసుకుందాం. ఆర్థిక పరంగా ఆకస్మికంగా ఒక మంచి సమాచారం రావచ్చు. ఉద్యోగస్తులకు ఒక ఉత్తేజకరమైన కొత్త బాధ్యత వస్తుంది. మీ కార్యాలయము లేదా వ్యాపార సంబంధమైన విషయాలలో శాంతిగా స్పందించండి. చిన్న మాటలే గొప్ప అభివృద్ధికి బీజం వేయగలవు. జూన్ పన్నెండవ తేదీన కుటుంబ పరంగా అనూహ్య ఆనందం ఏర్పడుతుంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. ఈ సమయంలో మీరు కొంతకాలంగా ఎదురుచూస్తున్న శుభవార్త ఒకటి వినవచ్చు. మీ కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం ఏర్పడుతుంది. భవిష్యత్తును నిలుపుకునే రోజు ఇది అని చెప్పుకోవచ్చు. మీరు చేసిన నిత్య పూజలు, నోములు ఇవే ఇప్పుడు మంచి ఫలితాలను ఇస్తున్నాయి. ఈ సమయంలో మీ హృదయం ప్రశాంతంగా మారుతుంది.
ఒక ప్రశ్న లాంటి వార్త ఎప్పటి నుంచో మీరు ఎన్నో రోజులుగా అనుభవిస్తున్నారు. ఇప్పుడు దానికి సమాధానం మీ హృదయంలో స్పష్టంగా వినిపిస్తుంది. జూన్ పన్నెండవ తేదీన చేయవలసిన కొన్ని ముఖ్య కార్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పెద్దల ఆశీర్వాదం తీసుకోండి. ఆధ్యాత్మిక ఫలితాలు వస్తాయి. వ్యాపారంలో మాట్లాడే మాటలపై శ్రద్ధ వహించండి. కుటుంబ సభ్యులతో అనుబంధాన్ని బలపరిచే చిన్న కార్యక్రమం జరిపించండి. రాత్రి సమయంలో ధ్యానము చేయండి. మనసులో ఒక పెద్ద నిర్ణయాన్ని తీసుకునే ముందు ఒక గురువుని సంప్రదించండి. జూన్ పదమూడు యొక్క ఆధ్యాత్మిక జాతక ప్రవచనం గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. జూన్ పదమూడు ఇది ఒక చలనాల రోజు, మనస్సు మేల్కొనే రోజు, శరీరం శ్రమించే రోజు, కానీ ఆ శ్రమ నుండి సమృద్ధి మొలకెత్తే రోజుగా చెప్పవచ్చు. ఈరోజు గ్రహస్థితి మీకు శ్రమను, తల్లిదండ్రుల పట్ల బాధ్యతను మరియు ఏదైనా పాత విషయాన్ని తిరిగి ఎదుర్కొనే అవసరాన్ని తీసుకువస్తుంది. ఈరోజు శనిదేవుడు మీ రాశిలోకి దృష్టిని మరలిస్తూ కర్మభవనిలో మీ శ్రమలకు శ్రేయస్సు అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. అదే సమయంలో మంగళుడు ఆరోగ్య దృఢత, ఆత్మవిశ్వాసానికి సంకేతంగా పనిచేస్తున్నాడు. ఈ గ్రహయోగం మీకు మూడు ప్రధాన ఫలితాలను ఇస్తుంది. పనులలో గమనించదగిన పురోగతి ఉంటుంది. పాత బాధ్యతల పరిష్కారానికి దారులు తెరవడం మొదలవుతుంది. సహనం పరీక్షకు గురి చేసే సంఘటనలు ఎదురవుతాయి. ఇదే సమయంలో మీరు పాత విషయాలపై మనస్సులో శోధన మొదలు పెడతారు. కొన్ని జ్ఞాపకాలు మీరు దాచిపెట్టినవే అయినా అవి ఇప్పుడు తిరిగి గుర్తుకు వస్తాయి. ఈ సమయంలో తల్లి లేదా భార్యతో సంభాషణ జరగవచ్చు. ఆ సంభాషణే ఒక ఆత్మోద్వేగాన్ని, మార్పుని తీసుకురావచ్చు. ఈ సమయంలో మీరు పనుల పట్ల కఠినంగా వ్యవహరించవలసి వస్తుంది. సహోద్యోగులు లేదా వ్యాపార భాగస్వాములతో కొన్ని అపార్థాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. కానీ అది మీ పరిష్కార నైపుణ్యంతో సాఫీగా ముందుకు సాగుతుంది. ఈ సమయంలో అనగా జూన్ పదమూడవ తేదీన మీ కుటుంబంలో ఏదో ఒక మంచి విషయం జరుగుతుంది. ఇంట్లో శుభదినాన మంచి భావం ఏర్పడుతుంది. పిల్లలతో గడిపే సమయం ఎంతో శాంతిని ఇస్తుంది. ఈ సమయంలో మీ ఇంటి గడపపై లగ్నాధిపతుల దృష్టి ఉంది. అందుకే ఓ చిన్న puja, దీపారాధన చేస్తే క్షేమాన్ని ఆహ్వానిస్తుంది. ఈ సమయంలో మీరు ఏదైనా గురు గ్రంథాన్ని తలవకపోయినా మీ హృదయంలో ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నలు స్వతంత్ర నిర్ణయాలకు దారితీస్తాయి. ధ్యాన సమయంలో ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి. ఈ మంత్రం మీలోని అంతర్లీనమైన బలాన్ని ప్రబలంగా ఆవిష్కరిస్తుంది. అదే విధముగా జూన్ పదమూడవ తేదీన తప్పనిసరిగా పాటించవలసిన కొన్ని విషయాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఉదయాన్నే తల్లి లేదా జీవిత భాగస్వామి మాట వినండి. పాత విషయాలపై వాదనకు వెళ్లకుండా శాంతంగా స్పందించండి. కుటుంబంలో ఒక చిన్న కార్యక్రమం జరిపించండి. రాత్రి ధ్యానము చేయండి. ఆత్మశక్తిని విశ్వసించండి. ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని జపించండి. జూన్ పద్నాలుగవ తేదీ జాతక ప్రవచన విషయానికి వస్తే ఈరోజు భగవంతుడు మీలో ఒక కొత్త చైతన్యం నింపబోతున్నాడు. మీ మనస్సు గత కొన్ని రోజులుగా ఉన్న ప్రశ్నలకు సమాధానం వెతుకుతున్నదని గ్రహిస్తున్నాను. ఈరోజు జూన్ పద్నాలుగు ఒక మానసిక వికాసానికి, ఒక మౌన మార్గదర్శనానికి నాంది పలికే రోజుగా చెప్పవచ్చు. ఈరోజు చంద్రుడు దశమములోకి ప్రవేశించడం వలన కార్యక్షేత్రం పటిష్టంగా మారుతుంది. శని గురు చూస్తున్న యోగముతో మీరు చేసే కృషికి నిరంతరం ఫలితాలు రావడం మొదలవుతుంది. ఈ గ్రహస్థితి మీ జీవితానికి ఈ మూడు మార్గాలను తెరుస్తుంది. అంతరంగికంగా ఒక నిర్ణయం ఉంటుంది. వ్యక్తిగతంగా మారాలనే ఆత్మబలాన్ని పెంపొందిస్తుంది. ఆరోగ్యంపై చింతన ఉంటుంది. శరీరంపై శ్రద్ధ పెరుగుతుంది. ఆధ్యాత్మిక మార్గంలో అడుగులు వేయడం ప్రారంభిస్తారు. ఇదే సమయంలో గత రెండు రోజులుగా మనస్సులో ఉన్న విషాదం పరోక్షంగా తొలగిపోతుంది. మీ భవిష్యత్తు పట్ల ఆశ, విశ్వాసం మళ్ళీ చిగురిస్తుంది. మీ హృదయం మీతో మాట్లాడుతుంది. ఎంతకాలం దిగులుతో బతుకుతావు, ఇప్పుడు మారాలి అని. అంటే ఈరోజు చేసే పనులకు అడ్డంకులే లేవు అని చెప్పవచ్చు. ఇది ఒక శుభప్రదంగా భావించాలి. మీరు ఒక కొత్త కార్యాన్ని ప్రారంభించే సూచనలు కనిపిస్తున్నాయి. ఒక పాత ప్రాజెక్టును తిరిగి తీసుకోవాలన్న ఆలోచన వస్తుంది. ఇది తగిన సమయమే. మీ అభిమానం పొందిన వ్యక్తి ఒక్క మాటతో మీకు ఆత్మవిశ్వాసం నింపుతున్నాడు. ఈ సమయంలో మీరు ఏ కొత్త నిర్ణయం తీసుకునే ముందు ఓం వృషభేశ్వరాయ నమః అనే మంత్రాన్ని మూడు సార్లు జపించి కూర్చోండి. మైండ్ క్లియర్ అవుతుంది. ఈ సమయంలో మీరు కుటుంబంలోని ఒక వ్యక్తితో అనుబంధాన్ని పునరుద్ధరించే అవకాశం ఉంటుంది. మీరు మర్చిపోయినా లేదా విరిగిపోయిన సంబంధానికి మళ్ళీ జీవం పోసే చినుకులా ఇది అనిపిస్తుంది. ఈ సమయంలో మీ ఇంటి గడపపై దీపం వెలిగించండి. ఓం శ్రీ గురుభ్యో నమః అని పదిసార్లు జపించండి. జూన్ పద్నాలుగవ తేదీన మీరు ధ్యానము చేయటానికి, తత్వశాస్త్ర గ్రంథాలు చదవటానికి, స్వచ్ఛమైన ఆలోచనలు రాబట్టుకోవడానికి అనుకూలమైనదిగా చెప్పవచ్చు. ఒక నిర్ణయం తీసుకోవాలి మీ జీవితంలో శాశ్వత మార్పు కోసం. జూన్ పద్నాలుగవ తేదీన చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయం వేళలో మీ ఆత్మకు ప్రశాంతత కలిగించేందుకు ఒక చిన్న puja చేయండి. మధ్యాహ్నం కొత్త నిర్ణయాన్ని తొందరపడకుండా తీసుకోండి. కుటుంబ సంబంధాలు పునరుద్ధరించేందుకు ప్రయత్నించండి. రాత్రి ధ్యానములో తత్వశాస్త్రముతో సమయము గడపండి. ఓం అష్టలక్ష్మి నమః అనే మంత్రాన్ని పద్దెనిమిది సార్లు జపించండి. ప్రియమైన వృషభ రాశి వారు, ఈ జూన్ పన్నెండు, పదమూడు, పద్నాలుగవ తేదీలు మీ జీవిత చరిత్రలో ఒక మౌన శాంతిని కలిగించే అధ్యాయములా నిలిచిపోతాయి. మీ ఆధ్యాత్మిక దిశలో ప్రయాణము ఇప్పుడు మొదలయ్యిందని నమ్మండి. భవిష్యత్తులో మీరు వేసే ప్రతి అడుగు ఇప్పుడు పొందిన జ్ఞానం ఆధారంగా చైతన్యభరితమవుతుంది. జాతకం చెప్పబడింది, దిశ చూపబడింది, మార్గం సిద్ధంగా ఉంది. మీరు ప్రయాణానికి సిద్ధమా? శాంతిరస్తు, ధర్మోనస్తు, శ్రేయభవతు. మీ జీవితానికి మార్గదర్శనము చేసిన ఈ మూడు రోజులు మీ సర్వాంగ సద్బుద్ధిని పెంపొందించాలి. మీ ప్రాణశక్తిని పునరుద్ధారణపరిచి మిగతా రోజులకు జీవశక్తిగా మారాలి. శుభం భూయాత్. ఈ వీడియో కనుక మీ హృదయాన్ని తాకితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ను మొదటిసారిగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.